అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా వీడియోస్ ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పొద్దు పొద్దున్నే లేవటము, కాసిని గోరువెచ్చటి నీళ్లు తాగి చక్కగా మేడ మీద వాకింగ్ చేసేసి పూలన్నీ కూడా ఏరుకొని వచ్చేసి మొక్కలకి నీళ్లు పోసేసి ఆ తర్వాత స్నానం చేసేసుకొని వీడియో షూట్ చేసే టైంలో అయితే స్నానం చేసి చీర కట్టుకొని పువ్వులు ఏరుతానండి. కానీ ఇప్పుడైతే శీతాకాలం అనిపిస్తుంది, కానీ ఎండ ఎక్కువగా ఉండటం వల్ల మొక్కలు కొంచెం తెల్లవారేసరికి వడిలిపోతున్నట్లుగా ఉన్నాయి. అందుకని తెల్లవారు లేవగానే కొంచెం వాటర్ అది పోసేసి అప్పుడు పూలన్నీ ఏరుకొని తర్వాత ఇట్లా దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఒక్కోసారి ఒకటండి, ఏంటి ఇంట్లో ఉండే వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి అన్నీ చూపించాలనుకోండి అవ్వదు. కాకపోతే ఒక్కోసారి ఒక్కోటి డిఫరెంట్గా చూపించామనుకోండి మీకు కూడా తెలుస్తుంది నేను పూజ ఏ విధంగా చేస్తాను, వంట ఏ విధంగా చేస్తాను, ఇంట్లో పనులన్నీ ఏ విధంగా చేసుకుంటాను, ఇల్లు ఎలా సర్దుకుంటాను, ఖాళీ టైంని ఎలా క్రియేట్ చేసుకుంటాను, నా హాబీస్ని ఎలా డెవలప్ చేసుకుంటాను, దేవుని స్తోత్రాలకి ఎంత టైం కేటాయిస్తాను, అలానే స్టిచ్చింగ్ కానీ వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ వీటన్నిటికీ కూడా టైం పట్టుద్దండి. అట్ the same time మనకి ఇష్టమైనవి ఏవైనా సరే చూడాల్సి వచ్చిన టీవీలో వాటికి కూడా టైం ఉండాలి, కాసింత వాకింగ్కి టైం ఉండాలి, కొంచెం కొంచెం మనకంటూ పర్సనల్ టైం కూడా మీ టైం కూడా ఉండాలండి. ఇళ్లలోనే ఉంటామని చెప్పేసి అలాగే ఏదో ఒకలా టైం స్పెండ్ చేయడం అయితే నాకు అస్సలు నచ్చదు. అండ్ నేను నాకు ఇష్టమైన పనుల్లో మాత్రం కొంచెం ఎక్కువ టైం గడుపుతానండి. అలా గడిపే వాటిల్లో పూజ ఒకటి. నేను ఎంత ఇష్టంగా పూజ చేసుకుంటానో సర్వం మర్చిపోయి అంటారు కదండి, అలానే చేస్తాను. ఎంతో హాయిగా అనిపిస్తుంది. అండ్ పూజ కోసం కావలసిన పువ్వులన్నీ కూడా నేను మొక్కలు వేసుకొని పెంచుకొని అట్లా తెంపుకొని వాటితోనే పూజిస్తానండి. బయట నుండి నేను పువ్వులు కొన్ను. ఇది కూడా నా పొదుపులో ఒక చిట్కా అండి. ఎందుకంటే మీరు రోజు దీపం పెట్టేటప్పుడు ఒక 10 రూపాయలు పువ్వులు కొనుక్కున్నా కూడా నెల వచ్చేసరికి 300 అవుతుంది. అలా కాకుండా కొంచెం గార్డెన్ పెంచుకొని మనకి ఇష్టమైన 2 మొక్కలను పెట్టుకొని ఆ మాత్రం వర్క్ చేయగలిగితే మనం ఫిజికల్గా ఫిట్గా ఉంటాము, మెంటల్లీ పీస్ఫుల్గా ఉంటాము. అండ్ మన చేత్తో వేసిన మొక్కలతో వచ్చిన పువ్వుల్ని పూజిస్తే, పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరండి. అండ్ నాకు హెల్పర్ ఉన్నా కూడా మ్యాక్సిమం పనుల్ని నేను చేసుకోవడానికి ఇష్టపడతాను. వాళ్ళకి అప్పచెప్పాల్సిన వాళ్ళకి అప్పచెప్తానండి. ఎందుకంటే మాది చాలా పెద్ద ఇల్లు, కింద ఫ్లోర్ ఉంటుంది, పైన ఉంటుంది. అండ్ కింద 2 ఫ్లోర్లు అద్దెకి ఇచ్చామండి. కాకపోతే ఎందుకు చెప్తున్నానంటే అద్దెలకి ఇస్తాం కాబట్టి వాళ్ళు ప్రాపర్గా అవేవి కూడా క్లీన్ చేయరు. చేసుకున్న వాళ్ళ ఇళ్ళలో చేసుకుంటారు కానీ బయట ఓపెన్ ప్లేస్ కానీ మొక్కల వల్ల వచ్చే డస్ట్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేయరు కాబట్టి అంతే కదండి, అవన్నీ కూడా మనం క్లీన్ చేసుకోవాలి. అలానే మాది కొంచెం ఓల్డ్ బిల్డింగ్ అవడం వల్ల పైన కూడా టెర్రస్ అది కూడా క్లీన్ చేయాల్సింది ఉంటుంది.
ముందు మెట్లు, వెనుక మెట్లు, పైన టెర్రస్, కింద గచ్చు, బయట రోడ్డు వరకు కూడా ఊడ్చేసరికి సరిపోతుంది. సో వారానికి 2 సార్లు అయితే ఇవన్నీ చేస్తాము. రిమైనింగ్ డేస్లో ఇంట్లో క్లీన్ చేసుకుంటాము. అండ్ ఇక్కడైతే ఈరోజు నేను వంట చేస్తూనే మన గార్డెన్లో 2 కాకరకాయలు వచ్చాయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కాకరకాయ చేదని ఎవరైనా సరే తినకుండా ఉన్నారంటే బాడీలో డీటాక్స్ అవ్వాల్సిన కొన్ని అవ్వవండి. సో కంపల్సరీ వారానికి ఒక్కసారైనా సరే కాకరకాయలు తినాలి. అవి మనం పండించుకోగలిగితే ఓకే, లేదంటే టౌన్లో నుండి తెచ్చుకొనైనా తినండి. నేను చెప్పే విధానంలో మీరు కాకరకాయలు వండారనుకోండి, వండే టైంలో కొంచెం డిఫరెన్స్ ఉంటుందేమో. ఎందుకంటే బయట తెచ్చిన కాకరకాయలు కొంచెం చేదు ఎక్కువగా ఉంటాయి, అలానే కొంచెం ఉడకడానికి టైం పట్టుద్ది. ఎంతసేపు ఉడికినా కూడా మెత్తబడిన ఫీలింగ్ రాదు. కానీ ఇంట్లో అది అనుకోండి, మీరు ఈజీగా ముందు క్లీన్ చేసేసి ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసేసి చక్కగా పీల కొద్దిగా గరుకు గరుకుగా ఉండేవి తీసేసి చిన్న ముక్కలు కట్ చేసుకొని సింపుల్గా వండేసుకోవచ్చండి. కాకపోతే బయట తెచ్చే వాటిని అయితే కొంచెం చేదు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఉప్పు పసుపు వేసి నీళ్ళలో ఒక్కసారి ముక్కల్ని ఒక ఏమంటారు పొంగు వచ్చే వరకు ఇచ్చేసి కొద్ది నీళ్ళలో వాటిని వార్చుకుంటే చేదుపోతుంది. లేదా నీళ్లు బాగా తెరలించి ఉప్పు పసుపు వేసి జస్ట్ చిన్న టీ గ్లాసు ఆరు 2 టీ గ్లాసుల వాటర్లో ఈ ముక్కలన్నీ కూడా వేసేసి జస్ట్ ఒక్క పొంగు రాగానే వాటిని ఆపేసి వడకట్టేసుకున్నా కూడా మీకు చేదుపోతుంది. లేదా మజ్జిగ నీళ్ళలో పులియబెట్టి వండుకున్నా కూడా చేదుపోతుంది. ఈరోజు రుబ్బుల పని ఉందండి, అందుకని యాప్రాన్ కట్టుకున్నాను. ఇక్కడైతే నేను కాకరకాయ ఫ్రైకి పలుకులు మనం ఆల్రెడీ వేయించి ఉంచుకుంటాం కదండి ఇంట్లో, ఆ పలుకులతో పాటుగా వెల్లుల్లిపాయ కొంచెం ధనియాలు వేసి అట్లా ఒక్క 10 సెకండ్లు అండి, 10 సెకండ్లు చాలు. మీకు ఇట్లా లెక్క పెడుతున్నాను అనమాట. 10 సెకండ్లలో అది ఎంత మెత్తగా అయితే అంతే చాలండి, అంతకంటే ఎక్కువ కూడా అక్కర్లేదు. కానీ ఇక్కడ చాలా బాగా అయిపోయింది. ఈ బ్లెండర్ ఏంటో కానీ చాలా ఈజీగా అయిపోతుందండి. ముందుగా కాకరకాయ ఫ్రైకి ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఇంగువ వేసి మంచి ఫ్రై వచ్చిన తర్వాత అది మాత్రం ఫ్రై బాగా రావాలండి. పలుకులు అవి అదే మినప్పప్పు, శనగపప్పు, ఆ తర్వాత కరివేపాకు వేసేసి పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి జస్ట్ 20 సెకండ్స్ 30 సెకండ్స్ అంటే హాఫ్ మినిట్ జస్ట్ అలా అలా అనేసి కాకరకాయ ముక్కలు వేసేసుకోవచ్చండి. ఇంట్లో నుండి తెచ్చినవైతే, బయటవైతే ముందు చెప్పినట్లు ప్రాసెస్ చేసి వేసేసుకోవచ్చు. వేయగానే ఒక్క 20 సెకండ్స్ అలా ఉంచి, అంటే హాఫ్ మినిట్ కంటే తక్కువే ఉంచి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న గరం మసాలా పౌడర్ వేసేసుకొని కొద్ది కలిపేసి అలా మూత పెట్టేసి వదిలేయండి. ఈ కూరకి మీరు గాబరా పడకుండా సిమ్లో ఉంచుకోండి, చక్కగా మగ్గిపోతాయి. లాస్ట్లో ఇంకా కూర అయిపోయింది, ఒక 10 మినిట్స్కి అలాగ అయిపోతుందండి. మధ్యలో 1-2 సార్లు కలిపితే ఈ పలుకులు, ధనియాలు, వెల్లుల్లి ఈ మూడు మిక్స్ చేసింది ఉంది కదండి, అది వేసేసి జస్ట్ మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అలా మొత్తం మీద ఒక 15 మినిట్స్లో మీకు కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా హెల్దీ, చాలా టేస్టీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
కాకరకాయ కూర తిన్నప్పుడు కంపల్సరీ మజ్జిగ తాగడం మర్చిపోవద్దు. ఎందుకంటే కాకరకాయ కొంచెం వేడండి. కాకపోతే కొంచెం ఉప్పు ఆయిల్ తగ్గించుకొని ఇట్లా చేసుకొని కొద్దిగా మజ్జిగ తాగితే ఆ వేడి అన్న ఫీలింగే రాదు. అండ్ పిల్లలకి చిన్నప్పటి నుండే అలవాటు చేయండి. మా పిల్లలు కాకరకాయ తినరు, మా పిల్లలు క్యారెట్ తినరు, మా పిల్లలకి టేస్ట్ కావాలి, మా పిల్లలకి కుర్కురే కావాలి, ఈ అమ్మాయి టేస్ట్లు ఎంచుతుంది, ఈ బాబుకి ఇది ఎక్కువ. ఏం కాదండి, మనం ఏం చేస్తామో మన పిల్లలు అదే చేస్తారు. అదంతా కూడా మనం ప్రేమతో అనుకుంటాం. అంటే కాకరకాయ చేదు మనకే నచ్చదు కాబట్టి పిల్లలకి ఎందుకు అనుకుంటాం. కానీ ఒక్కసారి అలవాటు చేసి చూడండి. మీరు ఎప్పుడైనా సరే పిల్లలకి మంచి అలవాట్ల వైపు మీరు చిన్నప్పుడు అంటారు కదండి, మొక్కై వంగనిది మానై వంగున అని, చిన్నప్పటి నుంచి కూడా కొంచెం కొంచెంగా అలవాటు చేస్తూ పోయారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అంతెందుకండి, మీకు ఒకటి చెప్పనా, మనం అసహించుకునే బల్లుల్ని కప్పల్ని చైనీస్ వాళ్ళు ఎవరండి, వాళ్ళేనా, వాళ్ళ పిల్లలతో కలిపి అందరూ తినేస్తారండి. సో ఏదైనా సరే అలవాటే. అటువంటిది హెల్త్కి మంచిదైన క్యారెట్, బీట్రూటు, కీరదోస, కాకరకాయ, ఆ కాకరకాయలు ఇలాంటివన్నీ కూడా పిల్లలకి చిన్నప్పటి నుండి అలవాటు చేయండి. అలానే ఏదైనా వంట ఉందనుకోండి, చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేయడానికే చూడండి. అంతేకాని ఉప్పు కారం మసాలా దిట్టించేసి ఉల్లి కారము ఆ కారము ఈ కారం ఓకే, 15 డేస్లోనో 20 డేస్కో ఒకసారో ఓకే. కానీ ఎందుకంటే మనం ఆల్రెడీ నాన్ వెజ్ వాళ్ళం కాబట్టి వారంలో కంపల్సరీ 1-2 సార్లు నాన్ వెజ్ తింటాం కాబట్టి నాన్ వెజ్ వండే టైంలో ఆయిల్ మసాలా వద్దనుకున్నా కొంచెం ఎక్కువ పడతాయి కాబట్టి రిమైనింగ్ టైంలో మనం కొంచెం హెల్తీగా వండుకోవడానికే ట్రై చేయాలండి. అండ్ ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక, అంటే 40స్లోకి వచ్చాక మీరు కంపల్సరీ నాన్ వెజ్ని కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుంది. అది ఎందుకో తర్వాత చెప్తానండి. ఎక్కడైతే నేను ఇడ్లీ రుబ్బు ఒక్కటే వేశాను. మా పాపకి ఇడ్లీ రుబ్బు ఉంటే చాలండి, దోశలు తనకు అంతగా నచ్చదు. తనకి శనగపిండి అట్టైనా, అంబలి పిండి అట్టైనా, ఓట్స్తో చేసిన అట్లైనా ఇలాంటివి అయితే నచ్చుతాయి. లేదా గోధుమ పిండితో చేసే తీపట్టి ఇష్టము. సో ఇలా ప్రిఫర్ చేస్తుంది. పకోడీతో చేసిన కూర ఇష్టము. ఎక్కువైతే ఇడ్లీయే తింటుందండి. మీకు అర్థమవుతుంది కదండి. సో టిఫిన్గా ఎక్కువైతే మేము ఎలా ప్రిఫర్ చేస్తాము. అండ్ గోధుమ రవ్వతో చేసిన ఉప్మా అండి ఇష్టమండి, గోధుమ నూక కాదు. ఇక్కడైతే నేను ఎప్పుడు పనులు అప్పుడు చేస్తాను కదండి. ముందుగా అయితే పప్పు కడిగేసుకొని రుబ్బులు అవి వేసేసుకొని వెంటనే గ్రైండర్ కూడా కడిగేసుకొని రుబ్బులన్నీ కూడా తీసేసాను. ఆ తర్వాత ఫ్రీజర్లోకి ఒక పోర్షన్ అంతా కూడా ఫ్రీజర్లో పెట్టేసి స్టోర్ చేసుకున్నాను. రిమైనింగ్ ఫర్మెంటేషన్కి బయట ఉంచుకున్నాను. అంత ఫుల్గా మీకు కనిపిస్తుంది కానీ వేరే గిన్నెలోకి తీసానండి. ఆ గిన్నె ప్రజెంట్ పువ్వులతో ఉండిపోయింది, సో దాన్ని కడగాలి. ఇక్కడ మా హెల్పర్కి గిన్నెలు అవి కూడా కొద్దిగా నేను తోమేస్తున్నాను, కానీ తనకి చెప్పిన మినిమము కూడా అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటుందండి. సో ఆ ట్రే తీసుకుని వచ్చి కడిగేసి ఆ పక్కన పెట్టుకొని ఇంకా గిన్నెలు తోడల్లో పడిపోయాను. ఆ తర్వాత సచివాలయంకి ఫోన్ చేశానండి. కొద్దిగా నాకు సచివాలయంలో వర్క్ ఉంది, సో వెళ్ళి రేషన్ కార్డులు యాడింగ్ అవుతుందేమో అని కనుక్కున్నాను. అది అవ్వలేదు. కానీ జేవీడీకి సంబంధించినవి కూడా కనుక్కోవడానికి వెళ్ళాను. ఈ అన్ని పనులు కూడా అలా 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 సాగుతున్నాయండి. అలానే మేము కొంతమందికి బుద్ధి తక్కువయ్యి నేరపోయి వాళ్ళ అవసరాలకి వాళ్ళు చెప్పే కాకమ్మ కథలో సోది కబుర్లు అంటే అలా అనకూడదు. ఆ టైంలో వాళ్ళ బాధలు చూస్తే అంత బాధ అనిపించింది. మేము కూడా ఏడ్చుకున్నాం అనమాట. అలా అనుకొని కరోనాకి ముందు వచ్చిన పండుగ ఉంది కదండి, సంక్రాంతి పండుగ, అప్పుడు ఇచ్చుకున్నాను డబ్బులు. ఇప్పటి వరకు ఒక్క పైసా రాలేదు. మధ్యలో ఏదో అంటారు కదా, ఉడతా భక్తి దక్షిణలాగా కొంచెం ఇచ్చారు, కానీ పెద్ద అమౌంట్ అయితే ఉండిపోయిందండి. దానికి సంబంధించి టెన్షన్ కూడా చాలా ఉంది. ఫైనాన్షియల్గా అందాల్సినవన్నీ కూడా చుట్టూతా కనిపిస్తున్నాయి, కానీ ఒక్కటి కూడా చేతికి రావటం లేదు. అండ్ పిల్లల ఫీజులు కానీ పిల్లల ఖర్చులు కానీ కొంచెం టెన్షన్గా అనిపిస్తున్నదండి. అలానే ఉన్నాయండి, బోల్డ్ అని ఉన్నాయి. ఈరోజు వీడియో అసలు మీతో చెప్పడానికి కూడా నాకు ఇదనిపించింది. కాకపోతే మీతో షేర్ చేసుకున్నాను అనుకోండి, నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. డబ్బులు ఈ రోజుల్లో మన చెయ్యి దాటి ఎవ్వరికీ ఇవ్వకూడదండి. ఎంత కష్టాలు చెప్పినా కూడా కరిగిపోకూడదు. ఏమాత్రం సున్నితంగా ఉన్నాం అనుకోండి, మనకి క్షౌరం చేసేస్తున్నారు. ఇక్కడైతే గార్డెన్ వర్క్ కోసం కిందకి దిగేసరికి ఈ పురుగు ఏకంగా మొక్క కలర్లోనే, గ్రీన్ కలర్లో, అంటే నేచర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లోనే ఉండి ఆకు కింద ఉండి చక్కగా తినేస్తుందండి. దానికి కూడా ఎంత ఏమంటారు ఐక్యూ ఇచ్చాడో మరి భగవంతుడు. ఇంతకీ ఏం చెప్తున్నానండి, డబ్బులు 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 డబ్బు డబ్బు డబ్బు. నిజంగానేనండి నా గుండె ఇప్పుడు లబ్ డబ్బు అని కొట్టుకోవట్లేదు, డబ్బు డబ్బు. నేను డబ్బు మనిషిని కాదండి, కాకపోతే అవసరానికి డబ్బులు నేను ఇవ్వలేదు, అది కూడా మా వారు ఇచ్చారు. మా వారికి వాళ్ళు ఒక 3-4 నెలలు స్టోరీ చెప్పారు, ఫ్యామిలీ పరిచయం చేశారు, పిల్లల్ని తీసుకొచ్చారు, ఎడ్యుకేషన్కి చాలా ఇబ్బంది ఉన్నదన్నారు. ఏ పర్సన్ అయితే వచ్చారో అతను ఒక మీడియేటర్ని తీసుకొని వచ్చి, ఆయన మా వారికి ఫ్రెండ్ అనమాట, అట్లా తీసుకొని వచ్చి ఆయన వర్క్ దగ్గర ఉండేటప్పుడు ప్రతిరోజు వెళ్ళి ఆ కథలన్నీ కూడా వినిపించి, పిల్లల ఎడ్యుకేషన్ ఆగిపోతుంది, పాప చదువు ఎలా ఉంది, బాబు చదువు ఎలా ఉంది, మా మామయ్య గారి పరిస్థితి ఎలా ఉంది, నాకు చాలా ఇదిగా ఉంది, నాకు ఒక అన్ని ఎకరాలు ఉన్నాయి, ఇన్ని ఎకరాలు ఉన్నాయి, మీకు అందులో కొంత ఏదో ఒకటి రిజిస్ట్రేషన్ చేస్తాను, ఏదేదో చెప్పారండి. నేను ఆఖరికి అన్నాను, ఎందుకండి మనకు అవసరమా అంటే ఏవేవో చెప్పారండి. మనకి రామనారాయణ వెళ్ళామండి. రామనారాయణ వెళ్ళినప్పుడు వినాశకాలే విపరీత బుద్ధి అని ఒక నానుడి మనకు వినిపిస్తుంది. అంటే సీతాదేవి బంగారు లేడిని చూసినప్పుడు మనకి చెప్తారు కదండి, మారీచుడు బంగారు లేడిలో వస్తా. యాక్చువల్గా ఇక్కడ మీకు రామనారాయణం గురించి చెప్పాలండి. అంటే నేను వెళ్ళింది, చూసింది, నాకు జరుగుతుంది ఇదంతా కూడా మరి ఇప్పటి వరకు రామనారాయణంకే వెళ్ళలేదండి. మా ఊళ్ళోనే ఉన్నది. దగ్గర ఎన్ని సంవత్సరాలు అవుతున్నదో, ఒక 10 సంవత్సరాలైనా అయిందేమో ఇది కట్టి, 7-8 సంవత్సరాలు, నాకు ఐడియా లేదండి. కానీ ఎంత ప్లెజెంట్గా ఉందో, చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా చూడాల్సిన ఏమంటారండి టెంపుల్ అనొచ్చు.
ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడైతే మీరు రామనారాయణుని మాకు అందినంతలో, మాకు చూపించగలిగినంతలో మీకు చూపిస్తున్నాను. దీని గురించి తెలుసుకోవాలనుకుంటే మీకు చాలా వీడియోస్ ఉంటాయండి. నేను కూడా రామాయణం తెలుసుకోవాలి, గుడిని చూడాలి, ప్రశాంతంగా ఉంటుంది, మొక్కలు బాగుంటాయి, ఒక్కసారి అలాగ కొద్దిసేపు బయట గడుపుదాము. బాబు ఒకటి ఢిల్లీ వెళ్ళాడు కదా, ఏమీ తోచలేదు, పైగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. ఇక్కడ టికెట్ మహా అయితే ఇది 40 రూపాయలండి టికెట్ పగలు, రాత్రి అయితే 60 రూపాయలు. నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ చేసినా అంతరాయం లేకుండా ఉండదండి. ఎవరో ఒకరు రావటము, కాలింగ్ బెల్ కొట్టడము, లేకపోతే పిలవడం, ఏదో ఒకటి అవుతుంది. ఏ టైంలో చేసినా, ఎర్లీ మార్నింగ్ చేసినా ఒక బాధ, మధ్యాహ్నం చేసినా ఒక బాధ. ఇక్కడైతే మీరు రామనారాయణాన్ని చూస్తూ వెళ్ళండి. ఎందుకంటే లోపల విగ్రహాలకి వాటికి వీడియో తీయొద్దన్నారండి. కానీ అది కూడా ప్రాపర్గా వినరేమోనండి, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు పగలు అవ్వటం వల్ల ఏమో కొంతమంది ఫొటోస్ అవి తీసుకుని, నేనైతే ఆ పని చేయలేదండి. ఏంటి వద్దు, కాదు, లేదు అన్నది నేను ఖచ్చితంగా చేయనండి. ఎక్కడైనా సరే ఇక్కడ ఉంచొద్దు అన్నారనుకోండి, ఉంచను. ఎందుకంటే ఒకరితో మాట పడాలన్నా ఎంత అందంగా ఉందోనండి ఈ టెంపుల్ మాత్రం. ఇక్కడ లక్ష్మీదేవి, సరస్వతీదేవి విగ్రహాలు ఉన్నాయి చూసారు. అవి మన ఇంట్లోని బ్రాస్ విగ్రహాలు తీసుకున్నాను కదండి, సేమ్ అలానే ఉన్నాయి. నాకు భలే అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంతకీ ఎవరైనా సరే ఏదైనా వద్దు, కాదు, లేదు అన్నది నేను మ్యాక్సిమం, ఎందుకంటే వాళ్ళు మనకి మళ్ళీ చెప్పి మనం దానికి ఫీల్ అయ్యి అంత అవసరం లేదు, కాదు లేదు అన్నది చేయకూడదు. ఇంతకీ అప్పండి ఎన్నో చెప్పారండి. చెప్పిన తర్వాత పిల్లల ఎడ్యుకేషన్ కదా, మనము పిల్లల విషయంలో చాలా బాధపడ్డాం. ఆ టైంలో మా దగ్గర డబ్బులు ఉన్నాయండి కొంచెం, వాటిని సైట్ కొనుక్కుందాము, కారు కొనుక్కుందాము, ఏదో ఒకటి అనుకుని ప్లాన్ చేసుకుంటున్నాము. కానీ మళ్ళీ పిల్లల ఎడ్యుకేషన్ దృష్టి ఆగా. అతనైతే 6 నెలలకు అడిగారండి, 6 ఏళ్ళు దాటిపోయింది అనుకుంటాను. సో ఎంత కష్టంగా అనిపిస్తున్నదో, చేతిలోని లక్ష్మీదేవిని అలా ఇచ్చేసినట్లు అనిపించింది. అలాంటి రాతకోతలు అవి అవ్వలేదంటే అయ్యాయండి. కానీ ఆ తర్వాత అతని బ్యాడ్ లక్కో మన బ్యాడ్ లక్కో ఏంటో సంవత్సరాలు అలా గడిచిపోతున్నాయి. చాలా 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 నాకు తెలిసి ఇలాంటి ఇన్సిడెంట్ మా వారికి ఎంత చెప్పినా అమ్మో ఆ రోజు మా వారు అన్నదైతే నేను ఇప్పటికీ మర్చిపోను. అంటే ఆయన మంచిగా ఇచ్చారేమో కానీ కీడెంచి మేలంచాలి అంటారు కదా, అన్నీ కూడా పాజిటివ్గానే ఆలోచించకూడదు. డబ్బులైతే మాత్రం చాలా చాలా దారుణం అండి. డబ్బులు మాత్రం ఎవరికి కూడా ఇవ్వాలి అంటే ఒకటికి 10 సార్లు, 10 సార్లు కూడా కాదు 100 సార్లు ఆలోచించాలండి. ఎందుకంటే ఒకసారి చేయి జారితే లక్ష్మీదేవి మళ్ళీ రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో నాకు అర్థం అవటం లేదు.
వాళ్ళ పిల్లల చదువు కోసం ఇచ్చాము, వాళ్ళ పిల్లలు ఇవాళ ప్రైవేట్గా జాబులు చేసుకుంటున్నారు, అంతో ఎంతో సంపాదించుకుంటున్నారు. అయినా సరే అతను మనకు అదే మాటలు చెప్తున్నారు. నేను ఆఖరికి అన్నాను, మీకు మీ పిల్లల చదువు టైంలో ఇచ్చాము, మాకు దేవుడి దయ వల్ల కొంత మా పిల్లలకి ఫీజులు అవి కూడా గవర్నమెంట్ ద్వారా కొంత అందినా ఇంకా ఎక్కువండి. ఎందుకంటే పెద్ద చదువులకు వచ్చేసరికి మీకు కోచింగ్లు అనగా ఇవనగా రూమ్ రెంట్లు అనగా చాలా ఎక్కువ అవుతాయి. సో ఎప్పుడైనా సరే పిల్లల ఎడ్యుకేషన్ కూడా మనం ఫస్ట్ నుండి కూడా కొంత డబ్బుల్ని సేవింగ్స్లో ఒక పార్ట్గా చేసుకోవాలి. హెల్త్కి, ఎడ్యుకేషన్కి కంపల్సరీ ఉంచుకోవాలండి. ఎంత ఖర్చు పెట్టేస్తున్నాం అన్నది కాదు, ఎంత సేవ్ చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్. అలా అనేసి మన సంతోషాలను మరీ త్యాగం చేసేసి ఓ రేపటికే అన్నట్లుగా ఉండకూడదు. మీ అవసరానికి మేము డబ్బులు ఇచ్చాం కదా, మా పిల్లల అవసరానికి కొద్దిగా అయినా ఇవ్వండి, కొద్దిగా అయినా ఇస్తే మీరు మాకు హెల్ప్ చేసినట్లు ఉంటారు, మీకు రుణపడి ఉంటామని చెప్పినా కూడా ఇంకా టైం అడుగుతున్నారు. ఇక్కడ మనం ఫీల్ అవ్వడానికి రెండు ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి ఏడుస్తూ టెన్షన్ పడుతూ ఉండాలి, రెండోది అంత దేవుడి మీద వేసి ఇలా నాలా పళ్ళికిలిస్తూ ఉండాలి. ఎందుకంటే ఏం చేయలేకపోతున్నామండి, అన్నీ లీగల్గానే ఉన్నాయి. కేసులు అవి అంటే అవి ఎందుకులే పాపం తెలిసిన మనుషులు, కొంచెం పెద్ద కుటుంబం, మనం అనవసరంగా ఎందుకు అని. ఇవాళకైతే ఇదే వీడియో అండి.